ఎక్కడ నుండి రాక ఇటకో, అటు ఎల్లరం సుకుదే కదా. యశోబాకులు నీదు అనలో, భవ్యమనస్కులు నీదు తమ్ములో చక్కగనున్నవారే. భుజశాలిలు కోదరుడు అగ్రజాజ్ఞకు చక్కగనాచి శాంతిగతి తాను చెరుచున్యతపుము అర్జునా. ఎక్కడ నుండి రాక ఇటకో, మును ముందుగా వచ్చితివి నీవు, మును ముందుగా వచ్చితివి నీవు, మును ముందుగా అర్జును నేను చూచితు. పందుగులన్న అంశమది పాయగ నిలిసే, పందుగులన్న అంశమది పాయగ నిలిచే, సహాయము నా సహాయము నీకిరువురకు చెందుట పాడే నే చేసెద సైన్య విభాగము అందు నీకు నీకు తగుదాని గైకొనుడో. బావా ముందు బావా కోరుట బాలుని కొప్పు ముందుగా ముందుగా వచ్చితివి నీవు, మును ముందుగా అర్జును నేను చూచితి.